Tirumala srivari భక్త బృందానికి తిరుమల tirupati దేవస్థానం ఈవో నాయకుడిగా ఉండాలని ఏపీ మాజీ సీఎస్ ఎల్వి సుబ్రమణ్యం సూచించారు. తిరుమల srivarini ఏపీ మాజీ సీఎస్ ఎల్వి సుబ్రమణ్యం దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ ధర్మ ప్రచారానికి ttd వేదిక కావాలని ఆకాంక్షించారు. నిధుల పేరుతో ttdకి డొనేషన్లు తీసుకురావడం బాధ్యత కాదని, వచ్చిన డొనేషన్లు భక్తుల సౌకర్యాల కోసం ఎలా ఉపయోగించాలో ఆలోచించాలని అన్నారు. స్వామి ఉత్సవాలపై ప్రత్యేక దృష్టి సారించడమే కాక srivari విశేషాలు తెలియజేసేలా పుస్తకాలు ముద్రించి వాటిని సరసమైన ధరలకు భక్తులకు అందేలా చూడాలని ఆయన కోరారు.
భక్తులే కాకుండా అందరూ కూడా ధర్మ మార్గంలో సంచారం చేయాలని ప్రత్యేకంగా ఈ మధ్యనే పదవీ బాధ్యతలు తీసుకున్న ప్రభుత్వ ప్రభుత్వంతో ముడిపడి ఉన్న అందరూ కూడా స్వామివారికి ఏ విధంగా చక్కని కైంకర్యాలు అందాలో, స్వామివారి భక్తులకి ఎలాంటి చక్కని సేవలు అందాలో వారందరూ కూడా జాగ్రత్తగా గమనించి భక్తులకు అందించాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మనందరి అదృష్టం, మనందరికీ కలియుగ దైవం మన ముంగిట్లో ఉన్నాడు. ఆ స్వామిని సేవించడానికి ఎంత చేసినా కూడా సరిపోదు. కాబట్టి ప్రభుత్వ పక్షాన మరిన్ని సేవలు అందాలని, ధర్మ ప్రచారానికి ప్రధానమైన వేదిక తిరుమల tirupati దేవస్థానాలు కావాలని ప్రత్యేకంగా నేను మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ, భక్తులందరూ కూడా స్వామివారిని ఏ విధంగా సందర్శించాలో ఆ విధంగా సందర్శిస్తూ మానవాళి యొక్క అభ్యున్నతికి మనందరం కూడా ప్రార్థన చేయాలని మీ ద్వారా మనవి చేస్తూ.